డబ్బు లేదని ఒక్క పేదవాడు కూడా వైద్య సేవలకు దూరం కాకూడదు అని చెప్పి ఒక గొప్ప ఆలోచన చేసి వైద్య ఆరోగ్యశ్రీని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. అప్పటి నుంచి అది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటికి కొనసాగుతూ వస్తుంది. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు పాలనా పగ్గాలు తీసుకున్న తర్వాత దీన్ని మరింత ఎక్స్పాండ్ చేశారు. వైద్య ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత చికిత్సను పెంచుకుంటూ పోయారు. మూడు వేలకు పైగా డిసీజులను వైద్య ఆరోగ్యశ్రీ కిందకు తీసుకొచ్చారు. ఆయన ఏ స్థాయి వరకు వెళ్ళారు అంటే ఇవన్నీ చేసుకుంటూ ఆరోగ్యశ్రీ కింద ఎవరైనా కనుక వైద్యం చేయించుకుంటే మళ్ళీ పాపం వాళ్ళకి వెళ్ళిన తర్వాత బేసిక్ నీడ్స్కి ఏం పని చేసుకోలేరు కాబట్టి ఆ బేసిక్ నీడ్స్ కోసం కూడా ఇంత డబ్బులు ఇచ్చి మరీ ఇంటికి పంపించేవాళ్ళు. ఇంత బాగా దాన్ని ఆయన ఎక్స్పాండ్ చేశారు. అదే సమయంలోనే ప్రభుత్వ ఆసుపత్రుల రూపురేఖలు మార్చుకుంటూ మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు, ఎవ్వరు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళినా కూడా మందులు కూడా అన్ని కనుక అందుబాటులో ఉంచేవాళ్ళు బాగా చేశారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని రోజుల నుంచి చర్చ జరుగుతుంది ఆరోగ్యశ్రీకి మంగళం పాడేస్తారని. దీని మధ్యలో తెలుగుదేశం పార్టీ ఒక రెండు సార్లు ఖండించింది. కానీ తాజాగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు చేసినటువంటి కమెంట్స్ వైద్య ఆరోగ్యశ్రీకి మంగళం పాడుతున్నట్లుగా అనిపిస్తుంది. మంత్రి గారు ఏమంటారంటే వైద్య ఆరోగ్యశ్రీని తీసేసి ఆ స్థానంలో బీమా, అంటే ఇప్పుడు ఇన్సూరెన్స్ చేయించుకుంటారు కదా, ఇన్సూరెన్స్ కంపెనీలు వచ్చేస్తాయి. అంటే పేదలకు ఇన్సూరెన్స్ కార్డ్స్ ఇస్తారట. సేమ్ ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, అంటే హెల్త్ ఇన్సూరెన్స్ కార్డ్స్ ఇచ్చినట్లే ఆ పేదలకు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏవో ఏదైనా కనుక బీమా కంపెనీలతో కాంట్రాక్ట్ పెట్టుకుంటారు. ఏ కంపెనీ అయినా కనుక పరిగెత్తుకుంటూ వస్తారు, ఎందుకంటే ఒకేసారి ఇంతమంది కస్టమర్లు దొరుకుతారు కదా. మరి వాళ్ళ కార్డ్స్ ఎట్లుంటాయి, రెండు లక్షల వరకు ఐదు లక్షల వరకు అని స్పెసిఫిక్గా, అంటే ప్రీమియం అమౌంట్ని బట్టి. మరి ప్రభుత్వం ఒక్కొక్కరికి ఎంత కడతాదో దాన్ని బట్టి కార్డు ఇస్తారు. మరి అంటే అందుతున్న వార్తల ప్రకారం మొదట రెండు లక్షల రూపాయల వరకు కార్డు ఇవ్వాలి అని. ఎక్కడికి సరిపోతుంది రెండు లక్షలు? పేదలకి ఈ ఆలోచనే పెద్ద శరాఘాతంలాగా అంతేదే. ఎందుకంటే బీమా కంపెనీస్, ఇన్సూరెన్స్ కంపెనీలు కనుక మధ్యలో దూరితే ఏ విధంగా ఉంటాయి? రెండు లక్షలు అనుకో, వాళ్ళు కార్డు ఇచ్చారనుకో, ఏ మూలకు సరిపోదు హాస్పిటల్ దాన్ని అది ఇది అని చెప్పి ఏదో ఒకటి చెప్పి లాగేస్తారు. అండ్ బీమా కంపెనీలు అన్నిటికీ పూర్తిగా చెల్లించవు.
ఎంతో కొంత మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి కట్టించుకోవాలి పేదల నుంచి ఆరోగ్యం కోసం, ఆరోగ్య చికిత్స కోసం వెళ్తే ఎంత ఇస్తారో తెలియదు, ఏ ఏ డిసీజులకి ఇస్తారో తెలియదు, పేదలకు ఎంత నెత్తిన వేస్తారో తెలియదు. అంత జీరో, ఏం కట్టకుండా ఇప్పుడు ఆరోగ్యశ్రీ లాగానే బీమా కంపెనీలు అటువంటి కార్డ్స్ ఇచ్చే అటువంటిది ఉండదు నాకు తెలిసి. అట్లా ఇవ్వాలి అంటే ప్రభుత్వం ఎక్కువ ప్రీమియం కట్టాలి. ఒకవేళ కట్టకపోతే మధ్యలో వాడు కంపెనీ వాడు కదా, వాడు వైద్యం అందించడానికి సిద్ధపడడు, వాడు సిద్ధపడడు ప్రభుత్వ డబ్బులు కట్టకుండా వాడు వైద్యం చేయించడానికి. ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు ఉంటాయి తెలుసా? చాలా ఇబ్బందులు ఉంటాయి. మరెందుకు వీళ్ళు ఈ ఆలోచన చేస్తూ ఉన్నారు? మరి దీన్ని ఏ విధంగా తుది రూపు తుది రూపు తీసుకొస్తారో చూడాలి. బీమా కంపెనీలను మధ్యలో పెట్టుకొని పేదలకు వైద్యం అందిస్తామంటే కాదు, ఇంకా అదే అది నన్ను అడిగితే బుల్షీట్, అది సాధ్యం కాదు, అది సాధ్యం కాదు. ఎంత గొప్పగా చెప్పి ఇంట్రడ్యూస్ చేసినా పోంగ పోంగ బలహీన పడడం తప్పితే ఆ పేదలకు అందించే వైద్యం వాళ్ళ మీద పెడుతున్న ఖర్చు మిగిలించుకోవాలని చెప్పి ప్రభుత్వం ఇటువంటి ఆలోచన చేయడం తప్పితే వీళ్ళు ఎట్లాంటిదన్నా తీసుకురానియండి, అది సాధ్యం కాదు. కంపెనీ వాడు మధ్యలో ఎంటర్ అయితే ఆడ సాధ్యమవుతుంది? మరి చూడాలి, ఏమైనా పౌర సమాజం నుంచి వస్తే వ్యతిరేకత రావాలి ఈ ఆలోచన మీద. పత్రికలు టీవీ ఛానల్లో నుంచి ఏం వ్యతిరేకత రాదు. తెలుగుదేశం పార్టీ పత్రికలు ఛానళ్ళు వాళ్ళు ఏం చేసినా గ్రేటే అంటారు. ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఏం చేసినా వాళ్ళు పేటీఎం వాళ్ళు వీళ్ళు ఇది అని చెప్పి వాళ్ళ మీద ముద్ర వేస్తారు. పౌర సమాజం నుంచి ఏమైనా వ్యతిరేకత రావాలి, నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరగాలి. ఇటువంటి ఆలోచన విరమించుకొని వైద్య ఆరోగ్యశ్రీని మరింత పటిష్టం చేస్తే డైరెక్ట్గా ప్రభుత్వము, హాస్పిటల్, మధ్యలో పేదోళ్ళు, ఇది ఇదే నెట్వర్క్ కరెక్ట్, ఈ ఇదే కరెక్టు. మరి మంత్రి గారేమో బీమా కంపెనీలు తెస్తా మధ్యలో అంటున్నారు, మరి దాని మీదే ముందుకెళ్తారా? ఆలోచన విరమించుకుంటారా? ఎలాంటి ప్రతిపాదనలతో ముందుకు వస్తారు చూద్దాం.